Welcome back to my channel. ఈరోజు చింతపండు పులిహోర అనేది మీకు చెప్తానండి. చాలా టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో తయారు చేద్దామండి. ఇప్పుడు పులిహోరకు కావాల్సినవి చింతపండు, పచ్చిమిర్చి, తాలింపులు, పల్లీలు, పసుపు, కొంచెం బెల్లం, ఆయిల్, కరివేపాకు, రైస్. ఇప్పుడు తయారు చేద్దామండి. ఇలా ఒక బాండి తీసుకున్నానండి. ఇది హీట్ అయినాక ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసానండి. తాలింపులు వేసానండి. ఇది వేయించుకోవాలి. ఇవి ఇవి వేగిన తర్వాత పల్లీలు వేయాలండి. పల్లీలు తాలింపులు వేగిన తర్వాత కరివేపాకు అనేది వేసానండి నేను. పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. ఇవి వేగాలి. ఇలా ముందుగానే నేను చింతపండు పులుసు అనేది తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వేగిన తాలింపుల్లో ఈ చింతపండు పులుసు అనేది పోయాలి. ఇలా పోసానండి. ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. ఇది కూడా దీనిలో మిక్స్ చేయాలండి. ఇలా చింతపండు పులుసు అనేది కండ్రెక్కకుండా కొంచెం బెల్లం వేసానండి నేను. చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు పులుసు అనేది గుజ్జు బాగా రెడీ అవుతుంది. పులిహోర చేసుకోవడానికి రెడీ అవుతుందండి. మీకు మళ్ళీ చెప్తాను నేను. రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసానండి నేను. ఇలా చింతపండు పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పులిహోర అనేది కలుపుకుందామండి. ఇలా చింతపండు పులుసుతో పులిహోర అనేది కలుపుకున్నానండి. ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, పిల్లల బాక్స్లో కూడా పెట్టచ్చు. చాలా తొందరగా అయిపోతుందండి, రెడీ అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.